ఈ వీడియో నేను దీపావళి రోజు తీశాను. మీ అందరికీ నా చిన్నప్పటి మెమరీస్ షేర్ చేద్దాము. మీలో కూడా ఎవరైనా మీరు కూడా అలాగే చేశారా, మీ సైడ్ కూడా అలా చేస్తారా అనేది నాతో షేర్ చేయండి. మా చిన్నప్పుడు దీపావళి అంటే పిల్లలందరికీ చాలా చాలా స్పెషల్. ఎందుకంటే టపాసులు, పిల్లలందరూ ఎక్కువగా ఎంజాయ్ చేసేది టపాసులే కదా ఆ టైంలో. అలాగే ఇంకా అమ్మాయిలందరూ కలిసి మా ఏజ్ వచ్చి మేము చిన్నగా ఉన్న టైంలో మా మా ఏజ్, మా సీనియర్స్, కొంచెం మాకంటే పెద్దవాళ్ళు అందరూ కలిసి ఇలా గుమ్మటాలు పట్టుకొని బడి దగ్గరికి వెళ్ళేవాళ్ళం. లైక్ ఒక ప్లేస్ అనమాట. ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళి గుమ్మటాల్లో ఏంటంటే, ఈ గుమ్మటాలంటే లైక్ గుమ్మటాల్లో ఆవు పేడ పెట్టి దానిపైన ఒక ప్రమిత పెట్టి అందులో ఆయిలు ఒత్తులు వేసి వెలిగించుకొని దీపం వె దీపంలాగా వెలిగించి వాటిని తీసుకొని పిల్లలందరూ వాటిని చేతుల్లో పట్టుకొని ఇలా వాటికి ఒక దారం ఉండేదన్నమాట. ఆ దారంతో వాటిని హ్యాంగ్ హ్యాంగ్ చేసేలాగా అలా హ్యాండ్తో పట్టుకొనేసి పిల్లలందరూ కూడా అమ్మాయిలందరూ అలా నడుచుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్ళి అక్కడ మా స్కూల్ దగ్గరికి వెళ్ళి అందరూ కూడా మంచిగా రౌండ్గా అవన్నీ గుమ్మటాలన్నీ ఒక దగ్గర పెట్టేసి వాటి చుట్టూ మంచిగా పాటలు పాడుతూ అలా దిబి దిబి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని అలా పాటలు పాడుకుంటూ చాలాసేపు టైం స్పెండ్ చేసి వచ్చేవాళ్ళం. ఈ వీటి ఈ ఇదంతా కూడా ప్రాసెస్ ప్రీ దీపావళి అండి. దీపావళి రోజు చెయ్యము. దీపావళి ఒక నాలుగైదు రోజుల్లో వస్తుంది అన్న టైంలో ఎవ్రీడే సాయంత్రం అలా పిల్లలందరూ అమ్మాయిలందరూ కలిసి అలా చేసుకొని గుమ్మటాలు చేసుకొని ఆడుకొని వచ్చేవాళ్ళు. ఇవన్నీ మెమరీస్ చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఆ గుమ్మటాలు ఏంటంటే మనం తాటాకులతో చేసుకోవచ్చు, ఆర్ ఇలా ఇనుప వాటితో కూడా చేసేవాళ్ళు. మాకు ఆ చిన్నప్పుడు టైంలో ప్రతి ఒక్కరింట్లో గుమ్మటాలు ఉండేవంట. ఎందుకంటే అమ్మాయిలు పిల్లలు ఏడుస్తూ ఉండేవాళ్ళంట, నాకు లేదు నాకు లేదు అనేసి. అలా ఎంతమంది అమ్మాయిలు ఉంటే ఆడపిల్లలు ఉంటే అంతమంది గుమ్మటాలు చేసేవాళ్ళంట, చేయించేవాళ్ళంట చిన్నప్పుడు. అలా పిల్లలందరూ కూడా ప్రతి ఒక్కరి ఇంటి నుండి అమ్మాయిలందరూ అలా గుమ్మటాలు పట్టుకొని వెళ్తే చాలా చాలా బాగా ఉండేది. నాకు చిన్నప్పుడు ఇవి బాగా గుర్తుంది గుమ్మటాలు అనేది. మీలో ఎవరికైనా తెలుసా, మీ సైడ్ కూడా చేస్తారా లేదా అనేది చెప్పండి. అండ్ అలాగే అబ్బాయిలు వచ్చేసి ఇలా చొప్ప ఎండిపోయిన చొప్పదండు అది ఉంటుంది కదా, వాటిని కట్టేసి వాటికి నిప్పు వెలిగించి వాటితో అంటే వాటితో ఆడేవాళ్ళంట ఆ చొప్ప దాంతో. ఇలా ఇలాంటి మెమరీస్ ఉన్నాయి. ఇంకా దీపావళి రోజు టపాసులు, దీపాలు వెలిగించుకోవడం, ఇంటి ముందు ఇల్లంతా కూడా దీపాలతో.